పట్టణ పుల ప్రజలందరికీ నా నమస్కారము అదేవిధంగా మదనపల్లి ఎవరు ప్రజలందరికీ కూడా ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి రీజన్ ఏంటంటే మదనపల్లి మండలం గంగనాపల్లి వద్ద ఉన్న హిందూ స్పెషల్ వాటికి ఏదైతే ఉందో దాన్ని గత పద్దెనిమిది సంవత్సరాల క్రితం మా నాన్నగారు ఎవరైతే ఉన్నారో కంచీనివాసనాడు అనే వ్యక్తి సుమారు లక్ష సంతకాలు సేకరించి రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి నాలుగు జిల్లాల్లో కూడా ఆయన ఎంతో శ్రమించి ప్రతి ఒక్క నియోజకవర్గాన్ని ప్రతి మండలాన్ని తిరిగి మదనపురంలో ఉన్నటువంటి హిందువులకి శ్మశాన వాటికి అనేది ఒక ప్లేస్ లేదు కాబట్టి శ్మశాన వాటికి అనేది మనం సాధించుకుందామని ఆయన ఎంతో కష్టపడి పద్దెనిమిది సంవత్సరాల క్రితం హిందూ శ్మశాన వాటికి అయితే ఆయన ప్రజల కోసం కష్టపడి అందరూ కలిసి సాధించుకోవడం మీ అందరికీ కూడా తెలిసిన విషయమే అయితే ఈ కార్యక్రమానికి ఏదైతే రెండవ తేదీ ఉదయం పదకొండు గంటలకి కార్యక్రమం ఏదైతే స్మిషాన్ వాడికి చేస్తున్నామో దానికి మన ప్రీతం నాయకుడు మదనపల్లి శాసనసభ్యులు షాజాన్ బాష గారు ముఖ్య అతిథిగా రాబోతున్నారు అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఎంతో మంది ఇతర రాజకీయ నాయకులు కావచ్చు పార్టీలకు కులాల కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని కూడా మేము ఆహ్వానించడం అయితే జరిగింది కాబట్టి పట్టణంలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి మీ అమూల్యమైన సలహాలు ఇచ్చి శ్మశాన వాటికకి ఏమేమి అవసరం అసలు శ్మశాన వాటికలో ఏమి సమస్యలు ఉన్నాయంటే మీరు అందరూ కూడా వచ్చి చూస్తే మీకు అర్థమయ్యి ఎమ్మెల్యే గారికి అదేవిధంగా వచ్చే నాయకులందరికీ కూడా మీరు తెలియజేస్తే అక్కడ అందరూ కూర్చొని ఒక నిర్ణయానికి వచ్చి దీనికి ఈ శ్మశాన వాటిని ఎలా అభివృద్ధి చేయాలని వాళ్ళందరూ కూడా ఒక ఒక దీనికైతే వస్తారు సో ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా హాజరయ్యి విజయవంతం చేయాల్సింది కోరుకుంటూ ఎందుకంటే మన దగ్గర ఎన్ని కోట్ల డబ్బున్నా ఎంత విలాసాలు మనము అనుభవిస్తున్నా కూడా మనిషి చనిపోతే చివరగా అతనికి కావాల్సింది ఒక మూడు వెడల్పు గల భూమి ఆరు అడుగులు పొడవు భూమి అంతే దానికి గురించి మనిషి అయినా ఎత్తుకుపోడు మరి అట్లాంటి ప్లేస్ ఎన్నో మనం ఎంతో కష్టాలు పడి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని జీవితం మొత్తం లాక్కుంటూ వస్తూ చివరికి చనిపోయిన తర్వాత ఉండే శ్మశానాన్ని మనకు ఆ ప్లేస్ అనేది బాగుండాలి ఎప్పుడు కూడా అందుకంటే అది మనము మన ఎంటైర్ డెత్ తర్వాత మనం రెస్ట్ తీసుకునే ప్లేస్ అది అట్లాంటి ప్లేస్ బాగుంటే మన సౌరు అనేది లేకపోయినా కూడా మన బాడీ కళ్యారాలు కూడా చాలా ప్రశాంతంగా ఉంటాయి సో ఇట్లాంటి శ్మశాన వాటికి అనేది బాగా అభివృద్ధి చెందాలని ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఆయన కూడా ఉదయం పదకొండు గంటలకు రెండవ తేదీ ముఖ్య అతిథిగా రాబోతున్నారు మరి వారితో పాటు మొదలపల్ ఉన్నటువంటి పార్టీ ఖచ్చితంగా నాయకులు అదేవిధంగా కులసంగం నాయకులు వీరందరూ కూడా రాబోతున్నారు కాబట్టి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను ధన్యవాదాలు